పాపం మీనాను ప్రభావతి నేటి కథనంలో ఘోరంగా అవమానించింది. దాన్ని కూడా బాలు కామెడీ చేశాడు. ఈ క్రమంలోనే శృతి పాప అందరికీ ఝలక్కిచ్చింది. ప్రభావతిని సత్యం కొట్టినంత పని చేశాడు, కానీ ఆమె మారలేదు. అసలేం జరిగింది, ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. పాపం మీనా ఉదయం నుంచి తుమ్ముతూ ఉంటుంది. బాలు వెళుతూ వెళుతూ ఆసుపత్రికి వెళదాం అంటాడు. లేదు, మిరియాల కషాయం చేసుకుని తాగుతాను, తగ్గిపోతుంది అని అంటుంది. కానీ రాత్రి అయ్యేసరికి తగ్గదు సరికదా, జ్వరం వస్తుంది. దాంతో నీరసం వల్ల హాల్లో సోఫాలోనే నిద్రపోతుంది బాలు వచ్చేసరికి. టాబ్లెట్ తెండి అని అడుగుతుంది మీనా నీరసంగా. సరే తెస్తాను, ఈ వారం ఎలాగో ఆ మనోజ్ గాడ్ రూమ్ మందే కదా, నువ్వు వెళ్ళి పడుకో, టాబ్లెట్ తెస్తాను అని వెళతాడు. మీనా ఆ గదిలో చాప దిండు వేసుకుని కింద పడుకుంటుంది. మనోజ్ గదికెళ్లేసరికి మీనా అక్కడ నిద్రపోయి కనిపిస్తుంది. ఇక రోహిణితో కలిసి వచ్చి ప్రభావతి సత్యం ముందు పంచాయతీ పెడతాడు మనోజ్. ఇక సత్యం ప్రభావతి మనోజ్ల నోరు మూయించి, ఈ టైంకి మీనా పడుకుంది అంటే తనకి బాగాలేదేమో, అందుకే పడుకోనుంటుంది, వదిలేయండి, అయినా ఈ వారం రూమ్ వాళ్లదే కదా అని చెప్పి తన గదికి వెళ్లిపోతాడు. చీకటి పడింది, అంతేకాని నిద్రపోయే సమయం కాలేదు, అంతసేపు మేము ఎక్కడుండాలమ్మా అంటూ రెచ్చిపోతాడు మనోజ్. దాంతో ప్రభావతి కొడుకు కోడల్ని వెంటేసుకుని ఆ గదికి వెళ్లి మీనాను నిద్ర లేపి మరీ అవమానిస్తుంది. జ్వరం వచ్చిందత్తయ్య అని చెప్పినా వినకుండా వాళ్ల ముందే మీనా చెయ్యి పట్టుకుని బరబరా హాల్లోకి లాక్కొచ్చేస్తుంది. తీరా హాల్లోకి వచ్చేసరికి బాలు గుమ్మం దగ్గరకు వచ్చి చూసి షాక్ అవుతాడు. ఇక పంచాయతీ మొదలవుతుంది. సత్యం వచ్చి ఏమైంది అంటే మనోజ్ చెయ్యి పట్టుకుని బరబరా లాక్కుపోయి చూపిస్తూ, ఇదిగో మీనాను గదిలోంచి ప్రభావతమ్మ ఇలా లాక్కొచ్చింది నాన్న అని అంటాడు. ఇక సత్యం ప్రభావతిని కొట్టినంత పని చేస్తాడు. మారవా నువ్వు అని తిట్టిపోతాడు. ఇంతలో రవి శృతి వచ్చి ఏమైంది అని అడిగితే బాలు మళ్లీ సేమ్ మనోజ్ ని బరబరా లాక్కు వెళుతూ చూపించి ఇలా మీనాను గదిలోంచి బయటికి లాగేసింది అని అంటాడు. బాలు అలా చేయడం భలే కామెడీగా ఉంటుంది. వీలు చిక్కినప్పుడల్లా మనోజ్ ని బాలు అలాగే ఆట ఆడుకుంటూ ఉంటాడు. ఇక శృతి అయితే కోపంగా మళ్లీ రూమ్ గొడవేనా, చీప్గా లేదా అంటూ మనోజ్ రోహిణిని తిడుతుంది. మళ్లీ వారం మీ టర్న్ వస్తుంది కదా, అప్పుడు తెలుస్తుంది మీకు, చీకటి పడకుండా రూమ్ ఇచ్చేస్తే మేము ఎక్కడుండాలి అంటుంది రోహిణి. దాంతో దీన్ని చీకటనే అంటారు, మలేషియాలో వేరే పేరుందేమో, అయినా మీలా నేనెందుకు చీప్ గా గొడవ పడతాను, నా రూమ్ మీనా బాలుకి ఇచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్లి ఆ వారం ఉంటాం, అక్కడే పడుకుంటాం అంటూ అందరికీ ఝలక్ ఇస్తుంది శృతి. దాంతో ప్రభావతి బెత్తరపోయి, రేయ్ మీరు అప్పుడే అలా వెళ్లాలని డిసైడ్ అయిపోయారా అంటుంది అయోమయంగా కంగారుగా. వెంటనే రవి షాక్ లోనే ఏమో అమ్మా ఇది నాకు కూడా తెలీదు అని అంటాడు. వెంటనే బాలు, డబ్బుడమ్మా కరెక్ట్ గానే చెప్పింది, లేకపోతే అందరూ నీలాగే ఇలా అంటూ మనోజ్ చేయి పట్టుకుని మళ్లీ బరబరా లాక్కుపోయి చేస్తారా అంటాడు కోపంగా. ఇక సత్యం కోపంగా, ఆపండి గొడవ, మీనా రోహిణి ప్రభావతి ఓ గదిలో పడుకోండి, బాలు నేను మనోజ్ ఒక గదిలో పడుకుంటాం ఈ రోజుకి, మీనాకి బాలేదు కదా అని తిడతాడు. అక్కడితో ఆ పంచాయతీ ముగిసింది. కానీ శృతి వేసిన బాంబ్ వారంలో పేలడం ఖాయం. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.